Subscribe to our channel and press the bell icon for the latest updates.
అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు జి నాగబాబు గారు మనస్ఫూర్తిగా janasena పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. వారిని ఈ రోజునే మనకి నామినేషన్ రోజు, ఈ రోజున ముఖ్యంగా పాలకొల్లుకి ప్రత్యేక పరిస్థితులు ఉండటం, జనసేనకి పనిచేస్తున్న నాయకులందరూ ప్రతి ఒక్కరూ janasena బలపడాలి, మా అందరికంటే కూడా ఆయన చాలా బాగుంటుంది అనేది మనస్ఫూర్తిగా మీరు ఆయన అభ్యర్థిత్వాన్ని ఒప్పుకున్నందుకు మనస్ఫూర్తిగా మీ అందరికీ పేరు పేరున నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నేను చాలా అరుదుగా Politics లో జరుగుద్ది, చాలా చాలా అరుదుగా. ఇందాక నేను నాగబాబు గారితో మాట్లాడుతున్నప్పుడు ఏ పరిస్థితులని మాట్లాడుతున్నప్పుడు విశ్వాసం అనే మాట చెప్పారు, లాయల్టీ అనేది. janasena నేను ప్రారంభించినప్పుడు విశ్వసనీయత అనేది రాజకీయాల్లో వ్యక్తులు కోల్పోతే రాజకీయాలు అస్తవ్యస్తంగా తయారవుతాయి. మరి అలాంటి వ్యక్తులు పాలనా వ్యవస్థకి వెళ్తే ఇంకా మీరు పరిస్థితి ఊహించుకోవచ్చు. అలాంటి పరిస్థితుల్లో నమ్మకాన్ని కోల్పోతున్న సమయంలో ఆయన పడ్డ బాధను చూసి, ఆయన పడ్డ నాగబాబు గారి పడ్డ బాధ వేదన సంబంధంలో అసలు పోటీ చేయాల్సిన మా నాయకులకే కదిలించినాయి. సో వారు సహృదయత ఇక్కడ తీసుకురావటం, నేను ఆయనతో మాట్లాడిన తర్వాత మనస్ఫూర్తిగా janasena party తరపు నుంచి వారిని Palakollu అభ్యర్థిగా మేము ప్రకటిస్తున్నాం. ఇది అలాగే చాలామంది ఆయనకు సపోర్ట్ చేసిన జెడ్పీటీసీ మెంబర్స్ అందరూ ఉన్నారు, మిగతా ఎంపీటీసీ మెంబర్స్ అని మనస్ఫూర్తిగా మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. దీన్ని మేము చాలా ఒక దీర్ఘకాలికమైన లాంగ్ టర్మ్ గోల్స్ తోటి, లేదా లాంగ్ టర్మ్ ఎస్టాబ్లిష్మెంట్, బలమైన అభివృద్ధి జరగాలి పాలకొల్లుకి. ఇవన్నీ మీకు తెలుసు, లాస్ట్ టైం మాట్లాడాను. Palakollu నన్ను చాలా ప్రభావితం చేసింది. ఆ రోజున ఉచిత గ్యాస్ సిలిండర్ పథకాన్ని నేను ఆడపడుచులను చూసి నాకు అనిపించింది ఆ రోజున. సో మనస్ఫూర్తి నాకు Palakollu మాకు మీ అందరికీ తెలిసింది, మాకు చాలా మా కుటుంబానికి చాలా అత్యంత హృదయానికి దగ్గరున్న ప్రదేశం అది అన్ని రకాలుగా. సో అలాంటి Palakollu నుంచి రాష్ట్రానికి, రాష్ట్ర రాజకీయాలు కూడా Palakollu నుంచి చాలా బలంగా వ్యూహం తిప్పగలిగే గొప్ప వ్యక్తులు Palakollu నుంచి వచ్చారు రాష్ట్ర రాజకీయాలని ఆ రోజుల నుంచి. అలాగే అలాంటి Palakollu నుంచి నాగబాబు గారు ఈరోజు వచ్చి దశాబ్దాలుగా వేరే వాళ్ళకి చేసిన శ్రమకి వాళ్ళు గుర్తించలేదేమో కానీ janasena party అయితే ఖచ్చితంగా గుర్తిస్తుంది. ఎందుకంటే మీరు విశ్వసనీయత అనే దానికి మేము ఎంత పెద్దపీట వేస్తాం అనేది మేము నాగబాబు గారికి నిలబడటమే నిదర్శనం. అందుకని మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఘన విజయంతో Palakollu సీట్ని janasena సాధించుకోవాలని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, అంటే ఇలా దెబ్బ కొడితే తిరిగి దెబ్బ ఎలా పడుతుందో తెలియజేయండి. Thank you.
Subscribe to our channel and press the bell icon for the latest updates.